చిట్లు పెడతా ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలి. హిందువులు కానీ మైనార్టీ సోదరులు కానీ మనం గుర్తు పెట్టుకోవాలా. ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాలా. ఏ కొసాన అన్యాయం జరగదు, అన్ని కులాలకు న్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు రేపు మనకు. కాబట్టి మనమంతా కూడా ఇక్కడ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి కానీ, ఇక్కడ ఉండే లోకల్ ఎంపీ కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఎన్ని అరాచకాలు చేశారో మీకు తెలుసు. భూదందాలు, ఇసుక, మట్టి ఏమైనా వదిలినారా చెప్పండి? ఏదైనా వదిలినారా? వేల కోట్ల రూపాయలు సంపాదించినారు డబ్బంతా కూడా. కాబట్టి మనమంతా కూడా కలిసి కట్టుగా ఇంకా ఉండేది 35 రోజులు మాత్రమే ఎలక్షను. ఎంపీగా కిరణ్ కుమార్ రెడ్డి గారిని, రాంప్రసాద్ రెడ్డిని, అక్కడ రాజంపేటలో బాలసుబ్రహ్మణ్యంను, పీలేరులో నన్ను, పుంగనూరులో చల్లాబాబును, మదనపల్లిలో షాజహాన్ బాషాను, మనల్ని గెలిపించుకోవాల్సిన అవసరం మన.